నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పాకిస్థాన్ మాతో స్నేహంగా ఉంటే మేమే ఆదుకునే వాళ్లమన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. రేపు తిరుమలలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం. సాహితీ ఇన్ఫ్రా ఎండీ బూదాటి లక్ష్మీనారాయణను అదుపులోకి తీసుకున్న ఈడీ. శని ఆదివారాలు ఎందుకు కూల్చుతున్నారు? హైకోర్టు. రేవ్‌పార్టీ అపస్మారక స్థితిలో 15 మందికి పైగా యువతులు, 50 మంది అరెస్ట్. జేఎన్కే ఎన్నికల ప్రచారంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాకిస్తాన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. పాక్ గాని భారత్తో సత్సంబంధాలు కొనసాగించుంటే ఐఎంఎఫ్ని కోరుతున్న మొత్తం కంటే ఎక్కువ ఆర్థిక ప్యాకేజీ ఇచ్చి ఉండేవారమని తెలిపారు. భారత్కు వ్యతిరేకంగా సీమాంతర ఉగ్రవాదాన్ని అస్త్రంగా చేసుకున్న పాకిస్తాన్ అంతర్జాతీయ వేదికలపై ఏకాకిగా మారిందని విమర్శించారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. అక్టోబర్ 4 నుంచి 12 వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో రేపు శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. రేపు మధ్యాహ్నం నుంచి స్వామివారి దర్శనాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో VIP break దర్శనాలు, అష్టదళ పాద పద్మారాధన సేవలను టీటీడీ రద్దు చేసింది. స్థిరాస్తి ప్రాజెక్టుల పేరుతో వినియోగదారులను నిండా ముంచిన సాహితీ ఇన్ఫ్రా మోసం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సాహితీ ఇన్ఫ్రాటెక్ ఎండీ బూదాటి లక్ష్మీనారాయణను ఈడీ అదుపులోకి తీసుకుంది. ప్రీలాంచ్ ఆఫర్ పేరుతో పలువురు వినియోగదారుల నుంచి కోట్లలో డబ్బులు వసూలు చేసినట్లు ఫిర్యాదులు రావడంతో ఈడీ కేసు నమోదు చేసింది. 1800 కోట్లకు పైగా వసూలు చేసిన సాహితీ ఇన్ఫ్రా గ్రూప్పై ఈడీ మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. శని ఆదివారాలు సూర్యాస్తమం తరువాత కూల్చివేతలు ఎందుకని ప్రశ్నించింది. శని ఆదివారాలు కూల్చివేయొద్దని గతంలో కోర్టు తీర్పులున్నాయని తెలిపింది. పొలిటికల్ బాస్లను, ఉన్నతాధికారులను మెప్పించేందుకు చట్టవిరుద్ధంగా పని చేయవద్దని వ్యాఖ్యానించింది. కాగా అమీన్పూర్ తహసీల్దార్ కోర్టుకు వివరణ ఇవ్వగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్చువల్గా హాజరయ్యారు. కర్ణాటకలోని మైసూరులో మరో రేవు పార్టీని పోలీసులు భగ్నం చేశారు. 50 మందికి పైగా అరెస్టు చేశారు. మైసూరు తాలూకాలోని మీనాక్షిపుర సమీపంలోని ఓ ప్రైవేటు ఫామ్ హౌస్లో రేవు పార్టీ జరుగుతున్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు దాడి చేసి భగ్నం చేశారు. పోలీసులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న ఫారెన్సిక్ సైన్స్ లాబొరేటరీ బృందం పార్టీలో డ్రగ్స్ వినియోగంపై తనిఖీలు చేపట్టింది. పోలీసుల అదుపులో ఉన్న వారికి రక్త పరీక్షలు నిర్వహించారు. దాడి సందర్భంగా 15 మందికి పైగా యువతులు అపస్మారక స్థితిలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. చూశారుగా, ఇవి వాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.